ఈ మధ్యనే మన రాష్ట్ర శాసనసభ సమావేశాలు ముగిశాయి. ఇవాళ నుంచి కేంద్రంలో పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. పార్లమెంటు ఎజెండా వాటి గురించి మా మిత్రులు బేబీ గారు మాట్లాడతారు. నేను రాష్ట్రానికి సంబంధించి, అలాగే దేశానికి సంబంధించి, ప్రపంచానికి సంబంధించి ఇప్పుడు తీవ్రమైన చర్చనీయాంశంగా ఉన్న అదానీ ఈ విద్యుత్ ముడుపుల విషయం గురించి మాట్లాడతాను. ఇది ఒక అంతర్జాతీయ కుంభకోణం. ఇది ఈ అంతర్జాతీయ కుంభకోణానికి సమాధానాలు చాలామంది చెప్పాల్సి ఉంది. పాలకులు వీళ్ళందరూ ఇప్పటి వరకు తప్పించుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు. వాటికి సంబంధించి కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. మొదటిది, ఈ కుంభకోణం అనేది అవినీతికి సంబంధించిందే కాదు. 2029 కోట్ల రూపాయలు రాజకీయ నాయకులకి, ప్రభుత్వాధినేతలకి లంచం ఇచ్చినట్టుగా అమెరికాలో అదానీ మిత్రుల పై కేసు నమోదైంది. ఆ లబ్ధి పొందిన వాళ్ళలో ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నాడు. ఆయనకి 1750 కోట్ల రూపాయలు అందింది అని చెప్పేసి కూడా ఆ నివేదికల్లో వాటిల్లో ప్రస్తావించినట్టుగా మీడియాలో వచ్చింది. కాబట్టి ఇది ఓ అతిపెద్ద అవినీతి కుంభకోణం. ఈ అవినీతి కుంభకోణం కూడా ఏ కాలంలో జరిగిందంటే, మేము రాజకీయాల్లో అవినీతిని నిర్మూలించేదానికి మేము ఎలక్ట్రల్ బాండ్స్ తెచ్చాం, ఆ రకంగా రాజకీయాలను నీతివంతం చేస్తున్నామని చెప్పేసి మోడీ గారు చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. ఆ సందర్భంలో ఈ ముడుపులు 2029 కోట్ల రూపాయలు ముడుపులు రాజకీయ నాయకులకు అందినాయి. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ కాదు, ఈ స్వచ్ఛమైన లంచం, స్వచ్ఛమైన అవినీతి. ఈ అవినీతి రాజకీయాల్లో భారతదేశంలో ఇంత విస్తారంగా మోడీ హయాంలో జరిగింది అంటే, ఈ ఎలక్ట్రల్ బాండ్స్లో వచ్చిన దానికన్నా ఇంకా పెద్ద మొత్తంలో ఎన్నికలకు ముందు అవినీతి జరిగిందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అందుకని ఈ అవినీతిని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అవినీతిని కానీ, లేకపోతే 2029 కోట్ల రూపాయలు పొందిన ఇతరులు కానీ ఇది ఉపేక్షించడానికి పనికిరాదు. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలన్నా, పారదర్శకతను రక్షించుకోవాలన్నా పెద్ద విచారణ చేపట్టాలి. అందుకని ప్రతిపక్షాలన్నీ అడుగుతున్నాయి, జేపీసీ విచారణ ఆదేశించండి, లేదా ఉన్నత స్థాయి జ్యుడిషియల్ విచారణకి ఆదేశించండి, అలాగే ఎవరి మీద అయితే కేసులు నమోదనియో వాళ్ళ మీద ఇక్కడ విచారణ జరిపించేందుకు సిబిఐని, ఈడీని వీటన్నిటిని వెంటనే ఆదేశించండి అని చెప్పేసి అందరం అడుగుతున్నాం. సిపిఎం కూడా అడుగుతుంది.
చిన్న చిన్న విషయాలకు కూడా ఈడీ పరిగెత్తుద్ది. మోడీ గారు పంపిస్తారు, అమిత్ షా గారు పంపిస్తారు. సిబిఐని, ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని, ఎన్ఐఏని, వీటన్నిటినీ చిన్న చిన్న విషయాలకి కేజ్రీవాల్ మీద ప్రయోగించారు. కేజ్రీవాల్ మీద ప్రయోగించినప్పుడు వాళ్ళు చెప్పిన ఎంత డబ్బు? 100 కోట్లు. ఇప్పుడు సోరెన్ మీద ప్రయోగించి అరెస్టు చేశారు. ఇంకా చాలామందిని చేస్తున్నారు. కానీ దాంతో పోల్చుకుంటే ఈ వందల వేల కోట్ల రూపాయలు సొమ్ముతోటి ఎంత వేగంగా స్పందించాలో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ స్పందించడం లేదు. అందుకనే మేము వెంటనే అరెస్ట్ చేయాలి, కేసు పెట్టాలి, విచారణ చేయాలని చెప్పేసి పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. దీనిలో రెండో భాగం ఏమిటి? ఇది ఏదో కొంతమంది రాజకీయ నాయకులు ముడుపులు పుచ్చుకోవడం కాదు. ఈ ముడుపులు పుచ్చుకోవడం మూలంగా ప్రజల మీద పెనుభారాలు పడబోతున్నాయి. అంటే రూపాయి 99 పైసలకు వచ్చే విద్యుత్తుని 2 రూపాయల 49 పైసలకి కొనుగోలు చేసే పద్ధతిలో ఒప్పందం చేసుకోవడం ద్వారా 1 లక్ష కోట్లకు పైగా ఆంధ్రప్రదేశ్ ప్రజల మీదనే పడబోతుంది రాబోయే 30 సంవత్సరాల్లో. అంటే ఇంత భారీగా ప్రజల మీద భారం మోపే ఒక దుర్మార్గమైన చర్యకి అక్కడ అటు కేంద్ర ప్రభుత్వం పాల్పడింది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం పాల్పడింది జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన. ఆ రోజు మోడీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు మంచి దోస్తులు, ఈ రోజు కూడా దోస్తులే. ఈ దోస్తులు ప్రజలకి మేలు చేసే దోస్తులు కాదు, ప్రజలకి కీడు చేసే దోస్తులుగా ఆ రోజు వ్యవహరించారు. అందుకని అదానీ మీద చర్యలు తీసుకుంటేనే సరిపోదు, ఇక్కడ ముడుపులు పుచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి మీద కూడా చర్యలు తీసుకోవాలి. మరి ఈడీలు, సిబిఐలు ఎందుకు తటపటాయిస్తున్నాయి? మోడీ గారు సమాధానం చెప్పాలి. ఈ పాటికి వాహనాలు వేసుకొని ఇళ్ల చుట్టూ ముట్టేస్తారు మిగతా వాళ్ళైతే. మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పట్ల ఎందుకంత ఉదాసీనంగా మోడీ గారు వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ఆశ్చర్యకరంగా ఉంది. అందుకనే వెంటనే ఇక్కడ ఈ అవినీతికి పాల్పడ్డ వాళ్ళని మిగతా చోట్ల సంగతి కూడా చూడాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ఆ రకంగా విచారణ చేసి అవసరమైన చర్యలు కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఇక దీనిలో పాత్రధారులుగా చూస్తే మొదటి విషయం కేంద్ర ప్రభుత్వం, మోడీ. ఎందుకంటే ఈ సెకి అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ. కేంద్ర ప్రభుత్వ సంస్థ కొని రాష్ట్రాలకి అమ్మాలి. మరి కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి 2 రూపాయల 49కి కొనుగోలు చేసింది? ఆ రోజు చవకగా విద్యుత్ దొరుకుతుంటే సెకి అలాగే కేంద్ర ప్రభుత్వం యొక్క పద్ధతి ఎలా ఉండాలంటే, చవకగా విద్యుత్ దొరుకుతున్నప్పుడు 2.49కి మీరు కొనాల్సిన అవసరం లేదు, చవకగా సరఫరా చేస్తామని చెప్పేసి ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వాలకి అడ్వైజ్ చేయాల్సిన సంస్థ ఒత్తిడి చేసి ఎందుకు కొనుగోలు చేసింది? దీంట్లో కేంద్ర ప్రభుత్వం యొక్క పాత్ర ఏమిటి? ప్రధానమంత్రి ఇతర వారి యొక్క ప్రభుత్వం యొక్క పాత్ర ఏమిటి అనేది ముందు తేలాలి. ఇప్పుడు వరకు సమాధానం చెప్పడం లేదు బీజేపీ వారు, కేంద్ర ప్రభుత్వం. మోడీ గారు చాలా సైలెన్స్గా ఉన్నారు. ఆయన మోగనోము, ఆయనకి ఇష్టం లేనివి, ఆయన మిత్రులకు సంబంధించిన విషయాల మీద మోగనోము పాటించడం అనేది ఆయనకు అనుమతి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంత మిత్రుడిగా ఇంకా కొనసాగుతున్నారు, అందుకని మౌనం పాటిస్తున్నారు. అందుకని కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు జరుగుతుంది కాబట్టి పార్లమెంట్లో ఈ విషయాలన్నింటినీ స్పష్టంగా ప్రకటించాలా, కేంద్ర ప్రభుత్వం యొక్క సంస్థ యొక్క పాత్రలను కూడా నిగ్గుదేల్చాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇక రెండవది జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కూడా మౌనమే పాటిస్తాడు. ఆయన తరఫున కొంతమంది ప్రకటనలు చేస్తున్నారు, సెబీకి మాకు ఒప్పందం జరిగితే అదానికి మాకు సంబంధం ఏమిటి అని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తున్నారు. ప్రజలేం అమాయకులు కాదు. 3 సార్లు అదానితో ఎందుకు సమావేశమయ్యారు? ఏం కుటుంబ వ్యవహారమా, పెళ్లి వ్యవహారమా, లేకపోతే ఏమన్నా ఇతర వ్యవహారాలు ఏమన్నా ఉన్నాయా? కానీ ఆ సందర్భంలోనే, ఆ సమావేశాల్లోనే ఈ ముడుపులు మారాయని చెప్పేసి ఈరోజు ఆరోపణ చేయబడుతున్నప్పుడు దానికి సమాధానం చెప్పకుండా సెకీకి మాకు ఒప్పందం జరిగింది అని చెప్పేసి చెప్పడం అనేది కుదరదు. రెండో విషయం ఏంటంటే 2.49కి ఎందుకు కొన్నారు? మిథున్ రెడ్డి గారు పార్లమెంట్ అన్నారు, అత్యంత చవకైన విద్యుత్ సెకీ సరఫరా చేసింది కాబట్టి ఒప్పందం చేసుకున్నాం అంటున్నారు. అత్యంత చవకైన విద్యుత్తుని ఎవరు చెప్పారు? ఆ రోజు గుజరాత్కి అలాగే ఇతర సంస్థలకి ఇంకా తక్కువకు సరఫరా చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా చవకైపోయింది, అత్యంత తక్కువ ధరతోటి దొరుకుతుందని చెప్పేసి ఎక్కడ విచారణ చేశారు? ఏ సంస్థ మీకు చెప్పింది? ఇక్కడ మన ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ మీకు చెప్పిందా? ఏదైనా ఉంటే ఆ వివరాలను బయట పెట్టండి. ఆ రోజు ఇది అత్యంత ప్రియమైన విద్యుత్తుగా ఉంది, అయినా ముడుపుల కోసం వీళ్ళు కొన్నారనేది స్పష్టంగా కనపడుతుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రెస్లో చెప్పారని చెప్పేసి చెప్తున్నారు. ఇవన్నీ ఎందుకు? మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా, అన్నీ ఆ రోజు చర్చలు కానీ అలాగే జరిగిన లావాదేవీలు కానీ ట్రాన్స్పరెంట్గా వాటన్నిటిని బయట పెట్టమనండి వైఎస్ఆర్పీ వాళ్ళని. అది చేయడానికి వాళ్ళు సిద్ధం కాదు. ఎందుకంటే తేలుగొట్టిన దొంగల్లాగా దొరికిపోయిన వాళ్ళు ఎప్పుడూ నిజాలు చెప్పరు. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ పరిస్థితి అలాగే ఉంది. అందుకని దీని నుంచి తప్పించుకోవడం కుదరదు. ప్రజలకి క్షమాపణ చెప్పి ఏమైనా వేడుకోవడం తప్ప ఇంకో మార్గం ఏం లేదని చెప్పేసి వారికి చెప్పదలుచుకుంది. ఎందుకంటే ఇంత ప్రజల మీద ఇప్పుడు ట్రూ అప్ ఛార్జీలు, ఆ ఛార్జీల పేరుతో పెనుభారాలు పడిపోతున్నాయి. ఈ విద్యుత్తు, సోలార్ విద్యుత్తు పేరుతోటి ఇలా కొనితే ప్రజలు రాబోయే కాలంలో పెద్ద తిరుగుబాటు చేయాల్సిన పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. అందుకనే ఈ వైఎస్ఆర్పి పార్టీ దీని నుంచి తప్పించుకోవడం కుదరదు, సమాధానం ప్రజలకు చెప్పాల్సి ఉంటుందని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఇక మూడవ పార్టీ మన తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వంలో ఉంది. ఇప్పటి వరకు చంద్రబాబు గారు కూడా మౌనమే, మోడీ గారు మౌనమే, జగన్ గారు మౌనమే, చంద్రబాబు గారు మౌనమే.
ఏమిటి వీళ్ళ ముగ్గురు మధ్య స్నేహం? వీళ్ళ ముగ్గురు మధ్య స్నేహం ఏంటంటే అదానీయే. వీళ్ళ ముగ్గురికి మిత్రులు కావాల్సిన వారు. అందుకని అదానీ గారు ఈ కుంభకోణంలో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఆయన గురించి మాట్లాడటానికి ఇష్టం లేదు. శాసనసభలో కనీసం అదానీ పేరు కూడా చంద్రబాబు గారు చెప్పలేదు. చోటా మోటా వాళ్ళు అదానీ పేరు చెప్తున్నారు, కానీ అదానీని విమర్శించడంలా, జగన్ మాత్రమే విమర్శిస్తున్నారు. ఇచ్చింది అదాని, పుచ్చుకుంద జగన్, ఇద్దరూ నేరస్తులే. అందుకని ఒకరిని వదిలేసి ఒకరిని చెప్పడం సాధ్యం కాదు. అందుకని తెలుగుదేశం పార్టీ స్పష్టంగా ఈరోజు జగన్ నేరస్తుడు అని చెప్తున్నప్పుడు ఇక్కడ ఎందుకని విచారణకి ఆదేశించలేదు? ఆ రోజు ఆ 3 సమావేశాలు జరిగిన తర్వాత వచ్చిన పత్రాలన్నింటినీ ఎందుకు బహిరంగపరచడం లేదు? ఆ పత్రాల మీద ఆధారపడి ఎందుకని కేసు రిజిస్టర్ చేసి విచారణ ప్రారంభించలేదని చెప్పి తెలుగుదేశం వాళ్ళని అడుగుతున్నాం. అదానీని రక్షించడానికా? ఇప్పుడు అదానీని ఒక్కడనే రక్షించడానికి సాధ్యం కాదు కాబట్టి అదానీని జగన్ కలిపి ఇద్దరిని రక్షించడానికా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. కాబట్టి ఊరక ప్రకటన, ప్రతిపక్షాల ప్రకటనలు చేస్తే అర్థం ఉంటుంది. అధికారంలో కూర్చున్న వాళ్ళు జగన్ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, దీన్ని అప్పుల పాలు చేశాడు, ప్రజలను ముంచేశాడు అని చెప్పేసి రోజు మాటలు మాట్లాడే వాళ్ళు ఇప్పుడు జగన్ రక్షించేదానికి ఎందుకు పూనుకుంటున్నారని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఆయన ఉపన్యాసం చేశాడు, ఇసుకలో అన్యాయ అవినీతి జరిగితే శిక్షిస్తాం, బియ్యంలో అవినీతి జరిగితే శిక్షిస్తాం. ఇవాళ నేను ఉపన్యాసంలో ఉన్నారు. ఇసుక బియ్యం కాదు, ఇది మొత్తం ఇది రాష్ట్ర ప్రజలనే ఈరోజు తీవ్రమైన భారాలు మోపి ఇబ్బంది పెట్టే సమస్య. ఈ సమస్య మీద ఎందుకు పీడీ యాక్ట్ పెట్టేస్తాను అందరి మీద అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. దీని మీద ఎందుకు మెదలకుండా ఉన్నాడని చెప్పేసి అడుగుతున్నాను. అందుకని చంద్రబాబు గారు కూడా ఈ మోగనం వదిలేయాలి, పవన్ కళ్యాణ్ గారు కూడా మోగనం వదిలేయాలి. ఆయన కూడా అదాని గురించి మాట్లాడటంలా, చాలా గురించి మాట్లాడేవాళ్ళు. మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలకు ఉపక్రమించాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన మొదటి చర్య ఏమిటంటే సెకీతోటి ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం. 1,00,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడే ఒప్పందాన్ని ఇప్పటికే ఎలా కొనసాగిస్తారు? అది అందుట్లో 1750 కోట్లు ముడుపులు తీసుకొని చేసుకున్న ఒప్పందాన్ని ఎలా కొనసాగిస్తారు? అలా కొనసాగించడం అంటే ముడుపులను అంగీకరించడం, జగన్ రక్షించడం తప్ప ఇంకోటి కాదు. అందుకని ఆ ఒప్పందాన్ని రద్దు చేయాలని చెప్పేసి మా పార్టీ కోరుతుంది. మా పార్టీ ఈ విషయాన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ప్రజల మీద భారాలు పడుతుంటే మేము నిశ్శబ్దంగా ఉండడం సాధ్యం కాదు. విస్తృతంగా ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్లాలని చెప్పి కూడా మేము అనుకుంటున్నాం. Thank you. అలాగే మరొక విషయం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి కూడా మేము పార్లమెంట్లో లేవనెత్తాం అది ఇది అని చెప్పేసి తెలుగుదేశం వారు, ఈవెన్ వైఎస్ఆర్పీ పార్టీ వాళ్ళు కూడా ఇవాళ పార్లమెంట్లో చెప్పారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షించాలి అని చెప్పంటే చాలా చేయాల్సి ఉంది. కానీ ఇప్పుడు తక్షణం చేయాల్సి ఉంది, అక్కడ మిట్టల్ స్టీల్ ప్లాంట్ని అనకాపల్లి దగ్గర పెట్టాలని చెప్పేసి ప్రతిపాదన పెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. అక్కడ పెట్టకూడదు అని చెప్పేసి మా పార్టీ అభిప్రాయం. పరిశ్రమ పెట్టకూడదని కాదు, అక్కడ పెట్టకూడదు. అక్కడ పెట్టడం ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ముంచేసి నష్టపరిచి దాన్ని ఎవరికొకడికి అమ్మేయడానికి అదొక కుట్ర తప్ప ఇంకోటి ఏం కాదు. అందుకని అక్కడ పెట్టకూడదు. మేము సూచించేది ఏంటంటే మిట్టల్ గారికి అన్ని సౌకర్యాలు కల్పించి రాయలసీమ జిల్లాలో ఏ జిల్లాలో పెట్టినా మాకు అభ్యంతరం లేదు. కడపలో ప్రభుత్వ ఉక్కు ఫ్యాక్టరీ పెట్టాలంటున్నాం కాబట్టి మిగతా ఇంకెక్కడైనా పెట్టండి. ఒకవేళ అది కాకపోతే అత్యంత వెనకబడిన ప్రాంతమైన ప్రకాశం జిల్లా ఉంది, రామాయపట్నం ఓడరేవు వస్తానంటుంది. ఒకవేళ ఓడరేవు అవసరం అయితే అక్కడైనా పెట్టచ్చు. కానీ విశాఖపట్నంలో పెట్టడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మూసేయడానికో అమ్మేయడానికో కుట్రలో భాగంగా ఇది చేస్తున్నారు కాబట్టి ఆ కుట్రకి మేము అనుమతించమని చెప్పేసి చెప్పదలుచుకున్నాం.